Question number thirty one, Pritzker Prize రెండు వేల ఇరవై ఐదు. చూడండి, ప్రిట్జ్కర్ ప్రైజ్ అనేటువంటిది ఆర్కిటెక్చర్ రంగంలో అతి ముఖ్యమైనటువంటి అవార్డు ప్రపంచంలో. ఆర్కిటెక్చర్ నోబెల్ అని కూడా అంటారు ప్రిట్జ్కర్ ప్రైజ్ను. ఈ ప్రిట్జ్కర్ ప్రైజ్ను ఈ ఏడాదికి గాను చైనా దేశానికి చెందినటువంటి లియు జైకున్కు ఇవ్వడం జరిగింది. గత ఏడాది జపాన్కు చెందినటువంటి రికన్ యమమోటోకి ఇచ్చారు. ఈ ఏడాది చైనా దేశానికి చెందినటువంటి లియు జైకున్కి ఇచ్చారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే కనుక Riken Yamamoto Japan, two thousand twenty five అయితే కనుక లియు జైకున్ను చైనా. అంటే ఆర్కిటెక్చర్ రంగంలో అతి కీలకమైన అవార్డు అనమాట ఇది. అదే Pritzker Prize important. Next question thirty two, Indira Gandhi award two thousand twenty four. చూడండి, Indira Gandhi award two thousand twenty ఫోర్కు గాను చిలీ దేశ మాజీ అధ్యక్షురాలు చిలీ దేశ మాజీ అధ్యక్షురాలు మిచెల్లీ బాచ్లెట్కి ఇవ్వడం జరిగింది. మిచెల్లీ బాచ్లెట్ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం. కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం ఎవరికి ఇచ్చారు అంటే కనుక తెలంగాణకు చెందినటువంటి కార్తీ నాయక్కు ఇచ్చారు. కార్తీ నాయక్కు ఇచ్చారనమాట. బాంజారా, గొప్పగా బాంజారా తెగకు చెందినటువంటి వ్యక్తి అనమాట ఇతను. ఇతను రాసినటువంటిది డావ్లో, డావ్లో అనే రచనకి ఇచ్చారనమాట. ఓకేనా. బాల పురస్కారం అయితే కనుక చంద్రశేఖర్ ఆజాద్కి ఇచ్చారు. యువ పురస్కారం అయితే కార్తీ నాయక్ ఇచ్చారు. కేంద్ర సాహిత్య బాల పురస్కారం అయితే చంద్రశేఖర్ ఆజాద్కి మాయాలోకం అనే రచనకి ఇచ్చారనమాట. అదే కేంద్ర సాహిత్య పురస్కారం భాషా విభాగంలో, లాంగ్వేజ్ విభాగంలో అయితే కనుక పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి ఇచ్చారు. పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక అనే రచనకి ఇచ్చారనమాట. అదే కేంద్ర సాహిత్య పురస్కారం తెలుగులో అనువాదానికి రాజేశ్వరికి ఇచ్చారు. ఈ నలుగురి పేర్లు మనం గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. కేంద్ర సాహిత్య పురస్కారం నలుగురికి యువ పురస్కారము, బాల పురస్కారము, అదేవిధంగా లాంగ్వేజ్ విభాగము, మరొకటి వచ్చేసి అనువాదము రాజేశ్వరి. రాజేశ్వరి అనువాద పుస్తకం ఏంటంటే కనుక తాటి చెట్టు దేవుడు, తాటి చెట్టు దేవుడు అనమాట. Next question number thirty four, Thirty four thirty five sorry thirty five రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ ఫిజిక్స్ అవార్డు ఓకేనా ఏమి కనుగొన్నందుకు ఇచ్చారని అడుగుతున్నారు. చూడండి, నోబెల్ ఫిజిక్స్ ఫిజిక్స్ అవార్డు ఏమి కనుగొన్నందుకు ఆ శాస్త్రవేత్తలకు వచ్చిందని అంటే కనుక మిషన్ లెర్నింగ్ మరియు ఆర్టిఫిషియల్ న్యూరోలకు పునాది వేసినందుకు, మిషన్ లెర్నింగ్కు పునాది వేసినందుకు, ఆర్టిఫిషియల్ న్యూరోకు పునాది వేసినందుకు నోబెల్ ఫిజిక్స్ అవార్డును అందజేశారనమాట. ఆ ఫిజిక్స్ అవార్డు ఎవరికి ఇచ్చారనేది కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. ఇద్దరు ఉంటారన్నమాట ఫిజిక్స్ వచ్చినటువంటి వాళ్ళు. ఆ ఇద్దరు పేర్లు ఏంటి కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి, చూద్దాం. Question number thirty six, Dadasaheb Phalke award. Dadasaheb Phalke award భారతదేశంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం అన్నమాట. భారతదేశ చలనచిత్ర పితామహుడు అంటారు దాదాసాహెబ్ ఫాల్కేని. దేశంలోనే మొట్టమొదటి సినిమా రాజా హరిశ్చంద్రను నిర్మించాడు దాదాసాహెబ్ ఫాల్కే. రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడులో. కాబట్టి అతని గౌరవార్థం ఈ అవార్డు అందజేస్తారు. ఈ అవార్డును రీసెంట్గా మిథున్ చక్రవర్తి, బాలీవుడ్ యాక్టర్ మిథున్ చక్రవర్తికి ఇవ్వడం జరిగిందనమాట. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, మరొక ఇంపార్టెంట్ అవార్డు ఇది, World Food Prize two thousand twenty five. World Food Prize అనమాట. మరియన్ గలా హంగ్రియా ఈ అవార్డు పొందినది ఎవరంటే మరియన్ గలా హంగ్రియా. ఫుడ్ అంటేనే ఆకలి, ఆకలి అంటే హంగ్రీ, హంగ్రియా గుర్తుపెట్టుకోండి. ఆహార వ్యవసాయ ఉత్పత్తులను ఎవరైతే ప్రేరేపిస్తారో, వాటికి కృషి చేస్తారో అటువంటి వారికి ఇచ్చే అవార్డు అనమాట. ఈ మరియన్ గులా హంగ్రియాకు అవార్డు దక్కింది బ్రెజిల్ దేశానికి చెందిన మరియన్ గులా హంగ్రియాకి World Food Prize. Question number thirty five, Oscar international feature film విదేశీ చిత్ర విభాగం అంటారనమాట. ఈ అవార్డును దక్కించుకున్న చిత్రం I am still here. Oscar best film అయితే అనోరా. అనోరాకు ఏకంగా ఐదు అవార్డులు వచ్చాయన్నమాట ఈసారి. ఇక్కడ ఏంటి అడిగేదంటే కనుక ఫ్యూచర్ ఫిల్మ్ అనమాట. విదేశీ చిత్ర విభాగంలో ఒకటి ఇస్తారు, అదే I am still here. ఈ విభాగంలో మన భారతదేశం నుంచి లపాతా లేడీస్ అనేటువంటి చిత్రాన్ని నామినేట్ చేశారు. కానీ ఫైనల్గా లపాతా లేడీస్ ఈ అవార్డు దక్కించుకోలేకపోయింది. I am still here అనేటువంటి చిత్రం అవార్డు దక్కించుకుందనమాట. అదే గుర్తుంచుకోండి ఖచ్చితంగా. Next question, Oscar live action short film, Oscar live action short film ఏదంటే కనుక I am not a robot అనేటువంటి చిత్రానికి అవార్డు దక్కింది. I am not a robot అనమాట. ఈ విభాగంలో మన భారతదేశం నుంచి ఏది నామినేట్ అయిందంటే కనుక అనూజ అనేటువంటి చిత్రం ఈ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ అనే విభాగానికి నామినేట్ అయింది. కానీ అనూజ చిత్రం అవార్డు దక్కించుకోలేకపోయింది. ఫైనల్గా I am not a robot అనేటువంటి దానికి అవార్డు వచ్చిందనమాట. ఆస్కార్ అవార్డులు వెరీ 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 ఇంపార్టెంట్. ప్రపంచంలో సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం ఆస్కార్ అవార్డే. నైన్టీన్ ట్వంటీ నైన్లో ప్రారంభించారు. ఇరవై నాలుగు కేటగిరీలలో ఇస్తారు. ఇరవై మూడు ఇంగ్లీష్ భాషా చిత్రాలు అయితే ఒకటి విదేశీ భాషా చిత్రం అనమాట. కాబట్టి చూసుకొని వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కరెంట్ అఫైర్స్లో ఉత్తమ నటుడు ఎవరు, ఉత్తమ నటి ఎవరు, ఉత్తమ సహాయ నటుడు ఎవరు, సహాయ నటి ఎవరు, యానిమేటెడ్ ఫిల్మ్ ఏంది, యాక్షన్ షార్ట్ ఫిల్మ్ ఏంటి, ఓకేనా, ఇవన్నీ కూడా చూసుకొని వెళ్ళాలి. Question number forty, Templeton Prize రెండు వేల ఇరవై ఐదు గ్రహీత. టెంపుల్టన్ అనమాట. ప్రపంచంలో ఆధ్యాత్మికతలో అన్నిటికంటే అత్యున్నత పురస్కారం ఈ టెంపుల్టన్ ప్రైజ్. ఆధ్యాత్మికత, స్పిరిచువల్ అంటాం. ఈ అవార్డు ఎవరికి వచ్చిందంటే కనుక బార్తలోమేజ్కి వచ్చింది. బార్తలోమేవ్ బార్తలోమేవ్కు వచ్చిందనమాట. కాన్స్టాంటినోపుల్కు చెందినటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త ఈ బార్తలోమేవ్, ఇతనికి వచ్చిందనమాట టెంపుల్టన్ ప్రైజు. టెంపుల్టన్ ప్రైజ్ పొందిన తొలి భారతీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ టెంపుల్టన్ ప్రైజ్ను పొందిన తొలి భారతీయుడు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏది? భారతదేశంలోని మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ మహారాష్ట్రలో ఏర్పడింది అనమాట, ముంబైలో. సో ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే కనుక ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగింది. దానికి ఎవరు అధ్యక్షత వహించారంటే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యువల్ మ్యాక్రాన్. దానికి కో చైర్మన్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయనే కో చైర్మన్ అనమాట. ఆ విషయాన్ని కూడా గమనించుకోవాలి. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ టూ, ఒలింపిక్స్కు ఒలింపిక్స్ను భారతదేశం జరపనున్న సంవత్సరం ఏది? చూడు, ఒలింపిక్స్ అనేటువంటిది అన్నిటికంటే అత్యు అత్యున్నతమైన క్రీడలు కదా. ఆ ఒలింపిక్స్ క్రీడలను మనం ఎప్పుడు జరపాలని నిర్ణయించుకున్నామంటే కనుక రెండు వేల ముప్పై ఆరు సన్నద్ధంగా ఉంది, రెడీగా ఉంది రెండు వేల ముప్పై ఆరులో జరపడానికి అనమాట. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై మూడవ ఒలింపిక్ క్రీడలు అయిపోయినాయి ప్యారిస్ నగరంలో, ఫ్రాన్స్లో. మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరుగుతాయి. రెండు వేల ముప్పై రెండులో ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్లో జరుగుతాయి. రెండు వేల ముప్పై ఆరులో మన భారతదేశంలో నిర్వహించాలని మనం సిద్ధమయ్యాం. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి అన్నమాట. మొట్టమొదటి ఒలింపిక్ క్రీడలు ఎయిటీన్ నైంటీ సిక్స్లో గ్రీస్ రాజధాని ఎథెన్స్లో నిర్వహించబడ్డాయి. ఇప్పుడు ఎక్కడెక్కడ నిర్వహించబోతున్నారు అనేది కూడా మనం గుర్తుంచుకొని చదువుకోవాలి. ఒలింపిక్స్ అనేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Question number forty three, Rekha Gupta ఇటీవల ఢిల్లీకి ముఖ్యమంత్రి అయింది, మనందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి రేఖా గుప్తా ఇటీవల ఢిల్లీకి ముఖ్యమంత్రి కావడం జరిగిందనమాట. ఈమె ఎన్నవ మహిళా ముఖ్యమంత్రి అంటే నాలుగవ మహిళ. ఆ నలుగురు చూస్తే first Sheila Dikshit Congress party, second Sushma Swaraj B J P party, third Atishi Aam Aadmi party, fourth Rekha Gupta Bharatiya Janata party. ఇది మన ఢిల్లీకి మహిళా ముఖ్యమంత్రిగా నాలుగవ ముఖ్య మహిళా ముఖ్యమంత్రిగా ఈమె ఇప్పుడు ఉందన్నమాట. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ ఫోర్, ప్రపంచంలో అతిపెద్ద రైల్వే నెట్వర్క్లో భారతదేశ స్థానం. చూడండి, ప్రపంచంలో అతిపెద్ద రైల్వే నెట్వర్క్లో భారతదేశ స్థానం నాలుగవ స్థానం. నాలుగవ స్థానం. ఫస్ట్ అమెరికా, రెండు చైనా, మూడు రష్యా. ఫస్ట్ అమెరికా, రెండు చైనా, మూడు Russia. Next question number forty five, Sukanya Samriddhi Yojana పథకానికి ఎన్ని ఏళ్ళు? సుకన్య సమృద్ధి యోజన పథకానికి పది ఏళ్ళు పూర్తయిందనమాట. రెండు వేల పదహైదు జనవరి ఇరవై రెండున సుకన్య సమృద్ధి యోజన ప్రారంభించారు. దానిని ఇప్పుడు పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగిందనమాట. జనవరి ఇరవై రెండు మనకు అందరికీ తెలుసు, బేటీ బచావో బేటీ పడావో రెండు వేల పదహైదు. రెండు వేల పదహైదు జనవరి ఇరవై రెండు బేటీ బచావో బేడీ బేటీ పడావో అనమాట. దానిలో భాగంగానే సుకన్య సమృద్ధి యోజన అనేటువంటిది కూడా ప్రారంభించబడింది. కాబట్టి బేటీ బచావో బేటీ పడావోకు పదేళ్ళు, సుకన్య సమృద్ధి యోజనకు పదేళ్ళు, ముద్రా స్కీముకు కూడా పదేళ్ళు అనమాట. ఎంయూడిఆర్ఈ ముద్ర, ఓకేనా. ముద్రా స్కీమ్కు కూడా పది ఏళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. అది కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదిన స్టార్ట్ అయింది ముద్ర. ఈ ముద్ర అనేటువంటి గొప్ప పథకం ఇప్పుడు పదేళ్ళు పూర్తి చేసుకుందనమాట. అదే ఎలక్షన్ కమిషన్ అయితే కనుక డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకునింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదుకు డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంది ఎలక్షన్ కమిషన్. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదికి డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంది సుప్రీంకోర్టు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదికి అయితే సుప్రీంకోర్టు డెబ్బై ఐదేళ్ళు అనమాట. అదేవిధంగా నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంది ఐఎండి, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ శాఖ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఏర్పడింది అనమాట. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో ఏర్పడింది. దానికి ఇప్పుడు present chairman Mrutyunjay Mohapatra, cyclone man of India అంటారు మృత్యుంజయ మహాపాత్రను, సైక్లోన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు అనమాట అతన్ని. కాబట్టి ఆ ఐఎండి ఏర్పడి ఇప్పటికీ నూట యాభై ఏళ్ళు పూర్తి అనమాట. అది కూడా గుర్తుంచుకోండి. Question number forty six, Varuna నావికా విన్యాసాలు రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడ్డాయి? చూడండి, వరుణ పేరుతో నావీ ఎక్సర్సైజ్ జరుగుతుందన్నమాట. ఎక్కడ నిర్వహించబడిందంటే అరేబియా సముద్రంలో. ఈ వరుణ నావీ విన్యాసాల్లో పాల్గొనే దేశాలు భారత్ మరియు ఫ్రాన్స్. భారత్ మరియు ఫ్రాన్స్ అన్నమాట. భారత్ మరియు ఫ్రాన్స్ రెండు కలిసి సంయుక్త సైనిక వ్యాయామాలు కూడా జరుపుతాయి. దాని పేరు శక్తి అన్నమాట. ఇవి నావీ విన్యాసాలు వరుణ, ఓకేనా. అదే సైనిక విన్యాసాలు అయితే కనుక శక్తి పేరు గుర్తుపెట్టుకోవాలి, భారత్ మరియు ఫ్రాన్స్ మధ్య జరిగేటువంటివి. Question number forty seven, national youth day రెండు వేల ఇరవై ఐదు థీమ్. చూడండి, యూత్ డే అనేటువంటి ప్రతి ఏటా జనవరి పన్నెండున నిర్వహిస్తారు. స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా యూత్ డే నిర్వహిస్తాం. ఈరోజు థీమ్ ఏంటంటే కనుక ఈ సంవత్సరానికి సంబంధించి youth for a sustainable future, shaping the nation with shaping the nation with flexibility and responsibility. Flexibility and responsibility అనేది థీమ్ అనమాట. కాబట్టి అది కూడా నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్, అస్సాంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ సిటీ పేరును మార్చారు. దానికి ఎవరి పేరును పెట్టారంటే రతన్ టాటా సిటీగా పేరు పెట్టారు. అస్సాంలో రతన్ టాటా సిటీ గుర్తుపెట్టుకోవాలి. ఎలక్ట్రానిక్ సిటీ పేరు ఇప్పుడు రతన్ టాటా సిటీగా నామకరణం చేయడం జరిగింది. ఇటీవలనే మనము వెస్ట్ బెంగాల్లో కలకత్తాలో ఉన్న పోర్ట్ విలియమ్స్ పేరు విజయదుర్గగా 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 మార్చారు. విజయ్ దుర్గ్, అది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. Next question number forty nine, ఆంధ్రప్రదేశ్కి కుంకి ఏనుగులను అందించిన రాష్ట్రం ఏది? కర్ణాటక. చూడండి, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఆరు కుంకి ఏనుగులను కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కర్ణాటక అటవీ శాఖతో చేసుకున్న ఒప్పందం అన్నమాట ఇది.
కాబట్టి ఆరు కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వబడ్డాయి. ప్రజెంట్ నాలుగు రావడం జరిగిందనమాట. ఇంకా రెండు రావాల్సి ఉంది. నాలుగైతే వచ్చేసినాయి. ఇక్కడ చిత్తూరు జిల్లాలోని పలమనేరులో ఆ నాలుగు ఏనుగులను ఉంచడం జరిగిందనమాట. చూడండి, సాధారణ ఏనుగులు మద ఏనుగుల వల్ల పంటలు బాగా నష్టపోవడము, అదేవిధంగా అవి ఆవాసాల్లోకి వచ్చి ప్రజలను భయభ్రాంతులు చేయడం చేస్తూ ఉంటాయి అన్నమాట. అటువంటి వాటన్నింటి కూడా అదుపు చేయడం కోసం ఈ కుంకి ఏనుగులు బాగా ఉపయోగపడతాయంట. మన ఆంధ్రప్రదేశ్లో కుంకి ఏనుగులు లేవన్నమాట. కాబట్టి ఆ కుంకి ఏనుగులను ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం నుంచి మనం తీసుకొస్తున్నాం. ఆరు ఒప్పందం, నాలుగు వచ్చేసాయి, ఇంకా రెండు రావాల్సి ఉంది. Next question number fifty, Wave Summit రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడింది? Wave Summit Mumbai, Maharashtra. W A V S World Audio Visual, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ అనమాట. World Audio Visual Entertainment Summit ఇది ముంబైలో జరిగింది. మన ఆంధ్ర నుంచి చిరంజీవి కూడా ఆహ్వానం అందుకున్నాడు అనమాట, వెళ్ళడం జరిగింది అక్కడికి. మనం అవన్నీ కూడా చూసాం, ఓకేనా, చాలా ఇంపార్టెంట్.